నాకు నాకెప్పుడు కూడా ఎవరిని ఇన్సల్ట్ చేసి పర్సనల్ గా మాట్లాడటం అంటే దాన్ని లైక్ చేయండి కాకపోతే ఏంటంటే దౌర్భాగ్యం పది సార్లు దొంగ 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 అంటే సమాధానం చదకపోతే నిజంగా దొంగనైపోతాను అదిప్రాజుకి నేను కొత్త కాదు నాకు అదిప్రాజు కొత్త కాదు మనం చెప్పాను వారికి ఏంటి నన్ను భేటాడు ఇక్కడి నుంచి కాదంటే మరి నాన్న చెరువులు ఎవరు ఆగితే నన్నే వాడుకున్నాడు కదా ముత్యాలం పాలెంలో అప్పుడు నేను బయట బయటోండి కాకుండా పోయినప్పుడే బయటవాడినా అని చెప్పి కనటం ముచ్చాలం పాలెంలో గొడవలు అయితే నేనే సాయం చేశాను మరి వాళ్ళ బ్రదర్ అంటే ఇది పర్సనల్ ఇది కానీ నేను అనకూడదు కానీ ఏదో లవ్ మ్యారేజ్ అని చెప్పి నా దగ్గరికి వస్తే ఆ పెళ్లి కూడా మన చేశాను నేను అప్పుడు ఆ కుటుంబానికి అత్యంత అప్పున్నప్పుడు నేను ఇప్పుడు నేను లోకల్ ఎక్కడి నుంచి వచ్చానో తెలియదు నన్నైతే ఇక్కడ కలుస్తారు ఆయన